హాయ్ షైని ఇవాళ మా చర్చిలో క్రిస్మస్ జరుగుతుంది నువ్వు కూడా నాతో పాటు వస్తావా వా క్రిస్మస్ నా క్రిస్మస్ అంటే చాలా ఇష్టము కేక్స్ స్టార్స్ క్రిస్మస్ ట్రీస్ ఎంత బాగుంటాయో నాకు క్రిస్మస్ అంటే చాలా ఇష్టము అయ్యో షైని క్రిస్మస్ అంటే కేక్స్ స్టార్స్ క్రిస్మస్ ట్రీసే అది మాత్రమే కాదు ఏసై పుట్టినరోజు కూడా హో బెస్సీ అవును కదా నన్ను ఇంతవరకు ఎవరు క్రిస్మస్ సెలబ్రేషన్స్ కి పిల్లలేదు నేను కూడా అలాంటి క్రిస్మస్ సెలబ్రేషన్స్ కి వెళ్ళలేదు ఇప్పుడు పిలిచావు కదా నేను తప్పకుండా వస్తాను అయితే పద క్రిస్మస్ కి తో ప్రజెంట్ చేస్తున్నారు నీకు క్రిస్మస్ గురించి పూర్తిగా అర్థమవుతుంది రెండు వేల సంవత్సరాల క్రితం ప్రజలు రక్షకుడైన మెస్సియా కొరకు కనిపెట్టుచున్న దినములలో గాబ్రియేలు దేవదూత గలలియాలోని నజరేతు అను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను ఆ కన్యక పేరు మరియా నీకు తోడైన్నాడు ఈ మరియా భయపడకుము దేవుని వలన నీవు కృప పొందితివి ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు ఏసు అని పేరు పెట్టుదవు ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనుబడును నేను పురుషుని ఎరుగని దానిని ఇది ఎలా జరుగును పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక బోయే శిశువు పరిశుద్దుడై దేవుని కుమారుడు అనబడును ప్రభు దాసురాలను నీ మాట చెప్పున నాకు జరుగును గాక ఆమె అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడను ఉద్దేశించెను అతడు ఈ సంగతులను ఆలోచన చేయుచు నిద్రించుండెను అప్పుడు దావీదు కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకుంటకు భయపడకు ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు అని పేరు ఏసేపు నిద్ర మేల్కొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని యావత్ ప్రజలకు తెలియజేయనదేమనగా ప్రజాసంఖ్య రాయవలనని కైసరు అవుగుస్తూ నిర్ణయించుట వలన ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్ళి ప్రజా సంఖ్య రాయించుకోవలసినదిగా తెలియజేయడమైన దహో యేసుపు దావీదు వంశంలోనూ గోత్రముల్లోనూ పుట్టినవాడు గనుక తనకు బాల్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలలియాలోని నజరీత్ నుండి యూదయాలోని బెత్లహీమను పడిన దావీదు ఊరికి వెళ్ళను మీరు ఏం కావాలి అమ్మా నా భార్య నిండు చూలాలు మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా ఈ రాత్రికి ఉండి వెళ్ళిపోతాము క్షమించండి మేమే చాలా మంది ఉన్నాము మా ఇంట్లో మీకు స్థలం లేదు ఎవరు మీరు మీకు ఏమి కావాలి అయ్యా చాలా దూరం నుండి వస్తున్నాం నా భార్య గర్భవతి ఈ సత్రంలో కాస్త స్థలం ఉంటే ఇవ్వగలరా స్థలమా స్థలం లేదయ్యా మా సత్రం అంతా నిండిపోయింది వెళ్ళు వెళ్ళు లేదయ్యా ప్రతి చోట ఇదే పరిస్థితి ఎదురై కాలం గడుస్తున్న కొద్దీ మరియకు అర్థమైంది తన బిడ్డ పుట్టబోయే సమయం దగ్గరైందని మీరు మీరు మీకేం కావాలి అమ్మా చాలా దూరం నుంచి వస్తున్నాం అలసిపోయి ఉన్నాం నా భార్య నిండు చూలాలు రాత్రికి మీ సత్రంలో కోస్త స్థలం ఉంటే ఇవ్వగలరా స్థలమా స్థలము లేదయ్యా యా ఒక్క నిమిషం మా సత్రంలో స్థలం లేదు కానీ ఈ రాత్రికి మా పాకలో విశ్రాంతి తీసుకోవచ్చు అది మీకు అంటాను అయినా తలం కాదు కానీ బహుశా మీకు ఆదరముగా ఉంటుంది ధన్యవాదములు తూర్పు దేశపు జ్ఞానులు ప్రయాణం మొదలు పెట్టారు వారు వెళ్తుండగా ఆకాశంలో ఒక వింత నక్షత్రం ప్రకాశించింది ఆ నక్షత్రము వారిని బెత్లహేమునకు నడిపించింది ఆ నక్షత్రం వారికి ముందుగా నడిచి రాజైన హేరో దినములలో యూదా దేశం బెత్లహేములో ఏసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశ జ్ఞానులు ఎరుశలేమునకు వచ్చారు రాజాది రాజు హే రాజు వేచేస్తున్నారు హో వచ్చారు ప్రభు వారిని ప్రవేశపెట్టండి ఆజ్ఞ మహాప్రభు ఏ రోజు రాజు గారు మిమ్మల్ని రమ్మంటున్నారు యోధుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చు దయచేసి మాకు తెలియజేయండి జ్ఞానులారా మీరు వేచి ఉండండి భక్తులారా శాస్త్రులను పండితులను సమకూర్చండి చిత్తం మహాప్రభు క్రీస్తు ఎక్కడ పుట్టును గ్రంథాలు పరిశీలించి చెబుతాం ప్రభు కాస్త సమయం ఇవ్వండి క్రీస్తు రాకను గురించి ఏషియా ప్రవక్త ముందే ప్రవచించారు దేవుడు ముందుగానే ఏషియా ప్రవక్త ద్వారా చెప్పించిన ప్రవచన కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును ఆలకించుడి కన్యక గర్భవతి అయి కుమారునికని అతనికి ఇమాన్యేలు అని పేరు పెట్టును ప్రభు మీక ప్రవర్త కూడా ప్రవచించారు మీక ప్రవర్త ఏం ప్రవచించారంటే యూదయ దేశపు బెత్లహేమ నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రం అల్పమైన దానువు కావు ఇస్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును క్రీస్తు సరే న్యానులారా మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండి ఏమిటి యూదుల రాజా ఏరోదు మహారాజు నేను ఇక్కడ ఉండగా మరియొక్క రాజు పూజించుట అసంభవం ఆ రాజు అంతు చూస్తాను ఆ హ హ హ హ హ హ రాత్రివేళ బెట్లహేములో కొందరు గొర్రెల కాపర్లు పొలంలో ఉండి తమ మందను కాచుకునిచుండగా మరి ఈ సలి చంపేస్తుందిరా ఈ సలికి గొర్రెలు ఎట్టారా మరి ఏంటి చెప్పండి రా ఈ చలికి మనల్ని కాచుకోవడమే కష్టం మరి గొర్రెలు అల్లారా మరి భయపడుకుడి ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను దావీదు పట్టణమంతు నేను రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు ఈయన ప్రభువైన క్రీస్తు రానికి ఇదే నీకు ఆనవాళ్లు ఒక శిశువు బొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచదండి ఉన్నట్టుండి దేవదూతుల సమూహము ఆ దూతలతో కూడా ఉండుట ఆ కాపరులు చూశారు ఆ దూతలు పరలోకంలోకి వెళ్ళిన తరువాత గొర్రెల కాపరులు మహా సంతోషముతో పాటలు పాడుతూ నాట్యమాడిరి రాజు పూటే నయ్య రాజు లక్ రాజు రారే చూడ మనం వెళ్ళుదా మన్నయ్య రారే చూడ మనం వెళ్ళుదా మన్నయ్య రాజు రాజు పూతే నయ్య రాజులకు రాజు పూతే నయ్య రారే జూడ మనం వెళ్ళుదా మన్నయ్య రారే జూడ మనం వెళ్ళుదా మన్నయ్య రే మన కోసం రక్షకుడు పుట్టాడంట రా రండి రండి చూద్దాం రండి పదండి పదండి రా చూద్దాం పదండి వారి లోపలికి వచ్చి తల్లి అయ్యే మరియను బాలుడైన యేసును చూశారు యూదుల రాజా నేను నిన్ను పూజించడానికి తెచ్చిన ఈ బంగారమును అంగీకరించుము నన్ను దీవించము రాజులకు రాజా నేను నిన్ను పూజించడానికి తెచ్చిన ఈ బోలమును స్వీకరించి నన్ను ఆశీర్వదించుము సర్వలోక రక్షక ఈ స్వచ్ఛమైన సాంబ్రాణిని అంగీకరించి నన్ను కరుణించుము బంగారం సామ్రాణి కనుకగా ఆశ చుట్టలేదు నీ ఐశ్వర్యము పేరు ప్రతిష్ట రంగు మరియు పై రూపము ప్రాముఖ్యము కానే కాదయ్యా అర్పణ నా కన్నా జగద్రక్షకుడైన ఏసుక్రీస్తు ప్రభువు పశువుల తొట్టెలో మనుషులందరినీ ప్రేమించి తనను తాను తగ్గించుకొని ఈ లోకంలో జన్మించారు క్రిస్మస్ అనేది ఏసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రేమను ఆయన ఈ లోకానికి అందించే రక్షణను ఆయన తగ్గించుకున్న విధానాన్ని మనందరికీ కూడా తెలియజేసే పండుగ అందును బట్టి క్రిస్మస్ జరుపుకుంటున్న మనమందరం క్రీస్తు ప్రేమను అనేక మందికి పంచేవారుగా సంసిద్ధులవుదాం